జై భారత్. AAZAD DEFENCE ACADEMY -GAJWEL. నేను మీ నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఆల్రెడీ నోటిఫికేషన్ వెలువడి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. చాలా రోజులు అవుతుంది, వీడియో తీయడంలో లేట్ అయింది. మనకి 22 డిసెంబర్ 2024లో మనకి ఎండ్ అయ్యి ఈ ప్రాసెస్ 4 మంత్స్ టు 6 మంత్స్లో కంప్లీట్ అయ్యి మనకి జాబు అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది డిఫెన్స్ మినిస్టర్ అండర్లో పనిచేసేటటువంటి, ఆర్మీకి అనుబంధంగా పనిచేసేటటువంటి సివిల్ మనకి డిపార్ట్మెంటు. ఈ జాబ్ వచ్చేసి మనకి 4 ఇయర్స్ అగ్నివీర్ స్కీమ్ లాగా కాకుండా మనకి పూర్తి స్థాయి సర్వీస్ ఎలాగైతే మనకు రెగ్యులర్గా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో అదేవిధంగా మనకి పూర్తి స్థాయిలో 58 ఇయర్స్ వరకు మనకి సర్వీస్ చేసుకోవడం అనేది అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి జాబు. ఎందుకంటే ఇది మెయిన్ మెయిన్ మనకి మెట్రోపాలిటన్ సిటీలు అయినటువంటి హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, కలకత్తా లాంటి సిటీలలో మాత్రమే వీటి పోస్టెడ్ అనేటివి ఉంటాయి. మనకు ఆర్మీకి ఏవైతే ఫెసిలిటీస్ ఉంటాయో కొంచెం 5% ఎక్కువ తక్కువగా సేమ్ ఫెసిలిటీస్ ఉంటాయి. బట్ ఫీల్డ్ ఏరియా, ఇంకా కొంత ఐడెంటిటీ ఏరియా మరియు 3 ఇయర్స్ ఒకసారి మూవ్ కావాల్సిన అవసరం అనేది ఉండదు. ఎందుకంటే వీళ్ళకి పర్మనెంట్ పోస్టింగ్ ఉంటుంది. ఏ రీజన్కి సంబంధించిన వారికి అదే రీజన్లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. మన తెలంగాణ వారికి వచ్చేసి మాత్రం సౌదర్న్ రీజన్ కింద వస్తారు. అందులో మహారాష్ట్ర, తెలంగాణ మరియు తమిళనాడుకి ఇప్పుడు పోస్టులు అనేవి పడడం జరిగింది. ఇప్పుడు మనకి వాళ్ళు వెలువరిచిన పోస్టులలో 10th class నుండి మినిమం 10th class qualification నుంచి డిగ్రీ వరకు ఉన్నాయి. డిగ్రీ క్వాలిఫికేషన్ గల పోస్టులు ఏంటి అంటే మెటీరియల్ అసిస్టెంట్. ఆ మెటీరియల్ అసిస్టెంట్ అనేది సౌదర్న్ రీజన్లో మనకి అవైలబుల్ లేవు కాబట్టి మనకి JOA junior office assistant మరియు tele operator, grade 2, firemen, MTS and tradesmen mate, ఇవన్నీ కూడా మంచి జాబ్స్ అండి. ఇవి కొట్టు ఈ జాబ్ సాధించడం వలన మనకి మన స్టేట్లోనే ఉండి మనకి మన జనరేషన్లో ఇంకా ముందుకు పోవడానికి మీ కుటుంబంలో ఇది మంచి అవకాశంగా ఉంటుంది. మరియు ఆర్మీలో పోవాలనుకుని అప్పుడు సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల పోలేక ఏజ్ అయిపోయిన స్టూడెంట్స్ అందరూ కూడా ఎవరికి బాధపడకుండా వారికి దగ్గరగా పనిచేసే అవకాశం కల్పిస్తున్నటువంటి జాబ్స్ ఏవైనా ఉన్నాయంటే అవి ఇండియన్ డిఫెన్స్ సివిలియన్ పోస్టులు. దాని వెబ్సైట్ వచ్చేసి www.aocrecruitment.gov.inలోకి పోయి మీరు ఆన్లైన్ అప్లికేషన్ మనకి ఓన్లీ 1 వీక్ మాత్రమే ఉంది కాబట్టి మరి అందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాము.
వీటన్నిటికి కూడా మ్యాక్సిమంగా మనకి ఏజ్ వచ్చేసి 18 to 25 years ఉంది. అలాగే రిజర్వేషన్స్ కూడా వీటికి అప్లికేబుల్ అవుతాయి. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లాగా మనకి మెరిట్ ఆధారంగా కాకుండా సోషల్గా మనకి ఏవైతే రిజర్వేషన్స్ రెగ్యులర్ జాబ్స్ ఉంటాయో దాని ప్రకారం దీనికి కూడా మనకి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే carpenters, painters, MTS and trademens, firemen job. Firemens అన్నిటికంటే ఎక్కువ పోస్టులు ఈ రీజన్లో ఉన్నాయి. ఫైర్మెన్ వచ్చేసి మంచి జాబ్ అని నేను చెప్తాను. ఎందుకంటే దీంట్లో మరి జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా ఇంకో జాబ్ సాధించడానికి, ప్రిపేర్ కావడానికి పూర్తి అవకాశం కల్పించే జాబ్ మనకు ఫైర్మెన్ జాబ్. కాబట్టి ఫైర్మెన్ జాబ్ కనుక మనం సాధించినట్టయితే దాంట్లో మనం జాబు ఇప్పుడంటే కొంతమందికి చదువు బయట ఉండి వాళ్ళ కుటుంబ ఆర్థిక స్థితిగతుల వలన వారు చదువుకోలేక, ఇంకా ఉన్నత విద్యను కొనసాగించలేక మరియు జాబు చేయడానికి, గవర్నమెంట్ జాబులు సాధించడానికి వారికి పూర్తి వనరు లేక చాలామంది ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. అలాంటి వారికి ఓన్లీ 10th class base తోటి మనం ఈ జాబ్ కొట్టుకున్నట్టయితే వారు ఏదైతే లక్ష్యాలు పెద్దగా ఉంటాయో వాటిని సాధించడానికి పూర్తి సమయం ఇచ్చేటటువంటి జాబ్ ఏదైనా ఉందంటే మనకి ఫైర్మెన్ జాబ్స్. ఇవన్నీ కూడా డిఫెన్స్ అనగానే ఏదో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లాగా 24 అవర్స్ మనం ఎక్కడికో పోవాలనే ఊహల్లో ఉండకుండా మనం తెలంగాణ వాళ్ళు చెందిన వాళ్ళు కేవలం హైదరాబాద్లోనే ఉండి జాబ్ చేసుకునే అవకాశం కల్పించేటటువంటి జాబ్స్. కాబట్టి ఇది సాధించడానికి ఒక ఎలాగైతే మనం సమ్మర్లో హనుమాన్ దీక్ష లేకుంటే ఇంటర్లో మనకి అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాము, అలాగానే ఇది కనుక దీక్షగా ఒక తీసుకొని మనం సాధించాలని ఒక పట్టుదలతోటి కఠోర శ్రమతోటి కనుక మీరు సాధించిన మన శ్రమ చేసినట్టయితే ఖచ్చితంగా ఈ జాబ్ మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి దీంట్లో అన్నిట్లలో కొన్ని జాబ్లలో సేమ్ సిలబస్ ఉంటుంది, కొంచెం అటు ఇటుగా. మనకి 200 క్వశ్చన్స్, 2 అవర్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. టెలి ఆపరేటర్ గ్రేడ్ 2 జాబ్కి వచ్చేసి ఫిజికల్ లేదండి, దానికి కేవలం మనకి రిటన్ ఎగ్జామ్స్ ఒకటే ఉంటుంది. మనకి జేఓఏ మనకి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసి కూడా కేవలం ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. మనకి వీటికి మిగతా వాటికి మనకి ఫిజికల్ ఉన్నా అది కేవలం నామమాత్రంగా మాత్రమే ఉంటుంది. మనకి జేఓఏ జాబ్కి వచ్చేసి టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. 35 వర్డ్స్ ఇన్ 1 మినిట్లో ఇంగ్లీష్ని మనం టైప్ చేయవలసి ఉంటుంది. అట్లాగే కార్పెంటర్ వచ్చేసి making furniture, wooden items with proper finishing. మామూలుగా ఎవరైతే కార్పెంటర్ సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ జాబ్స్లోకి వెళ్తే బాగుంటుంది. ఈ జాబ్స్ కూడా మనకి ట్రేడ్ మ్యాన్ కూడా ఆఫీస్లో ఫైల్స్ మూవ్ చేయడం కానీ, లేకుంటే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండేటటువంటి జాబ్సే మనకి ట్రేడ్ మెన్స్ మ్యాన్. కాబట్టి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా అందరూ యూజ్ చేసుకోవడంతో పాటు, వినియోగించుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్కి మరియు సమాజంలో ఇంకా అన్ని వర్గాలకి చేరేటట్టుగా మీరు ఈ వీడియోను షేర్ చేయాలి. ఎందుకంటే మనకి లోకల్లో తెలంగాణ పల్లెల్లో ముఖ్యంగా ఉద్యోగం అంటే ఏదో పోలీస్ ఉద్యోగం, టీచర్ మరియు ఇంకా కొంచెం చదువుకుంటే మనకి సాఫ్ట్వేర్ లేకుంటే హైదరాబాద్లోనే అని చూస్తాం తప్పిస్తే ఇలాంటి ఉద్యోగాలు ఉంటాయి అనే విషయం కూడా మనకు తెలియదు. కాబట్టి ఈ జాబ్స్ కనీసం మా ఈ చిన్న వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరచాలనేది మా ఉద్దేశం. మీరు దీనిలో పోవడం పోకపోవడం అనేది మీ ఇష్టానికి సంబంధించిన విషయం. కాకపోతే నేను ఒక రిటైర్డ్ సోల్జర్గా దగ్గరుండి వీళ్ళని చూసిన వ్యక్తిగా ఈ జాబ్ మాత్రం చాలా బాగుంటుందని చెప్తాను. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.